మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది? వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు ఏమైనా ఉన్నాయా అసలు?
యా, సో 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి మరొక రాశి మిథున రాశి. సో విద్యార్థులకు ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, ప్రేమలో సఫలం జరుగుతుంది, బ్యాక్లాగ్స్ క్లియర్ చేస్తారు, ఉద్యోగాలు వస్తాయి, వీసాలు వస్తాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి, పై అధికారుల మన్ననలు ఉంటాయి, వ్యాపార రంగంలో రూపాయికి 100 రూపాయల లాభం వస్తుంది. అలాగే రైతులకు 2 పంటల రాబడి దిగుబడి పెరుగుతుంది. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మిథున రాశి వారికి విశేషించి రాజయోగం భావించాల్సి ఉంటుంది. సో పదవులు వెతుక్కుంటూ వస్తాయి, ప్రజల్లో విపరీతమైనటువంటి ఫాలోయింగ్ పెరుగుతుంది. సో 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి రాశి మిథున రాశి. ఈ సంవత్సరం ఎటువంటి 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 ప్రాబ్లమ్స్ లేవు. కాకపోతే మే 9 నుండి వీళ్ళకి అనుకూలంగా ఉంది. అంటే నెరి మార్చి 30 ఉగాది నుండి కాకుండా ఉగాది నుండి 50% సెట్ అయితే మే 9 నుండి గురువు జన్మంలోకి రావడం వల్ల మే నుండి ఇంకా వీళ్ళకి తిరుగులేదు.
ఓ
ఇంకా రాబోయేటువంటి 5 సంవత్సరాల పాటు ఇంకా వీళ్ళు ఎక్కడనో ఉంటారు, రాజయోగం వీళ్ళది. సో మిథున రాశి వారికి సూపర్, నో రెమెడీస్.
ఇప్పటి వరకు మీరు 7 రాసులు బాగుంటాయి, 5 రాసులు బాగోవు అని చెప్పి చెప్పారు కదా, వాటిల్లో ఈ రెండు ఒకటి నేను రాసేసుకున్నాను లిస్ట్లో.